ఒంగోలులోని కిమ్స్ నర్సింగ్ కళాశాలలో సైబర్ అవగాహన కార్యక్రమం. ప్రకాశం జిల్లా పోలీస్ శాఖ సైబర్ అంబాసిడర్ శ్రీ ఎండ్లూరి కరుణాకర్ సహకారంతో ఒంగోలులోని కిమ్స్ నర్సింగ్ కళాశాలలో సమగ్ర సైబర్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమం విద్యార్థులు మరియు అధ్యాపకులకు సైబర్ చట్టాలు, ఆన్లైన్ భద్రత మరియు డిజిటల్ ఉత్తమ పద్ధతుల గురించి అవగాహన కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది.
ఈరోజు కిమ్స్ నర్సింగ్ కాలేజీలో ఉన్నటువంటి యొక్క విద్యార్థినులకు ప్రకాశం పోలీస్ తరపున మన యొక్క కిమ్స్ నర్సింగ్ కాలేజ్ యొక్క ప్రిన్సిపాల్ గారు మరియు కరుణాకర్ గారి సహాయంతో సైబర్ క్రైమ్ మీద ఒక అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్ కార్యక్రమంలో మా ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ దామోదర్, ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాలతో సైబర్ క్రైమ్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఈ యొక్క స్టూడెంట్స్ లైఫ్ లో ఉన్న వాళ్ళు సైబర్ క్రైమ్ కి గురవుతున్నారు, వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు అనే దాన్ని వివరించడం జరిగింది. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతాయి, వాటి బారిన పడకుండా వాటిని నివారించడానికి, ఎదుర్కొనేందుకు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఇవన్నీ కూడా మనం స్టూడెంట్స్ తో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క సజెషన్స్ కూడా అడిగి తీసుకోవడం జరిగింది. ప్రకాశం పోలీసు వారికి ఈ యొక్క సైబర్ క్రైమ్ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఈ విధంగా సహకరించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా కరుణాకర్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నమస్కారం.
అండి. ఈరోజు కిమ్స్ నర్సింగ్ కాలేజీలో సైబర్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ నుండి ఎస్పీ గారు దామోదర్ గారు, తర్వాత మన సూర్యనారాయణ గారు, సిఐ గారు వచ్చి మన కాలేజీలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి, వాటి నివారణ చర్యలు ఏమిటి అని చెప్పి చాలా చక్కగా వివరించారు. ఇవన్నీ కూడాను మనం చాలా జాగ్రత్తగా మన యొక్క జీవితంలో మనం అవి నివారించాలి అంటే మనం చాలా కఠినంగా మనం నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి చెప్పి ఉన్నారు.
అవకాశం ఇచ్చినటువంటి ప్రకాశం జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ గారికి, ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి సైబర్ క్రైమ్ సిఐ గారు సూర్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించినటువంటి కిమ్స్ నర్సింగ్ కాలేజ్ మేనేజ్మెంట్ గారికి, ప్రిన్సిపాల్ మేడంకి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Ministry of Electronics and Information Technology, Government of India వారు సైబర్ అంబాసిడర్ గా నేను అక్కడ వర్క్ చేస్తున్నాను. మన జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్స్ మీద స్టూడెంట్స్ కి, పబ్లిక్ కి అవేర్నెస్ క్రియేట్ చేసేటువంటి కార్యక్రమంలో ప్రభుత్వంతో కలిసి, ఆ ప్రభుత్వ అధికారులతో, అదేవిధంగా నర్సింగ్ విద్యార్థులతో, వాళ్ళ యొక్క అధ్యాపక బృందంతో కలిసి సైబర్ క్రైమ్స్ మీద చర్చించడం, స్టూడెంట్స్, ఫ్యాకల్టీ దానిపైన ఎన్నో ప్రశ్నల్ని సిఐ గారి చేత, ఎక్స్పర్ట్ చేత దాన్ని నివృత్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ కి, కాలేజెస్ కి విస్తృతంగా జరపాలని ఆశిస్తున్నాను. Thank you.